హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఢిల్లీలోని వరల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్లో ఉన్నాం. నాతో పాటు మీరు కూడా రండి, లోపల ఎలా ఉందో చూద్దాం. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ని బదులుగా మీరు 15 లక్షలు, 20 లక్షలు, 25 లక్షల వరకు సంపాదించగలరు. ఈ వీడియోలో మీకు నేను వాట్సాప్ నంబర్, మొబైల్ నంబర్ ఇవ్వనున్నాను. మీరు స్వయంగా వాళ్ళతో మాట్లాడచ్చు. మీకు దీనికి సంబంధించి ఏమైనా అనుమానాలు ఉన్నా ఇక్కడ అవి తొలగిపోతాయి. మీరు వీడియోలో చూసి చాలా రకాల నోట్లు, కాయిన్స్ ఉన్నాయి. వాటి సీరియల్ నెంబర్ని గమనించి మీ దగ్గర ఉన్న నోట్లను చెక్ చేసుకోండి. చాలామంది మేము దూరంలో ఉన్నాం, అక్కడి వరకు రాలేము అని చెప్తారు. దానికి బదులుగా నేను మీ దగ్గరికి వచ్చి నోట్లను తీసుకుంటాను. అంతకంటే ముందు మీ బ్యాంక్ ఖాతాలో సగం డబ్బులు వేస్తాం. ఈ వీడియోలో మీకు నిజమైన వివరాలను చెప్పబోతున్నాం. ఒకవేళ మీ దగ్గర చిరిగిన నోట్లుంటే దానికి కూడా సగం డబ్బులు దొరుకుతాయి. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు ఈ నోటికి ఎంత డబ్బులు వస్తాయి, ఈ కాయిన్ ఎంత విలువ కలది అనే విషయాలు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. 5 రూపాయల 1999 కాలం నాటి కాయిన్ మీ దగ్గర ఉంటే దాన్ని వీడియోలో చూపించినట్లుగా ఉంటే గమనించండి. అలా ఉంటే దాని ఖరీదు 7 లక్షలు. అలాగే 5 రూపాయల శ్రీ మాతా వైష్ణోదేవి కాయిన్ కనుక మీ వద్ద ఉంటే వైష్ణవిదేవి బొమ్మ ఉంది, 2012 కాలం నాటిది. దానిపైన మింటు గుర్తు ఉంటే దానికి బదులుగా మీరు 8 నుంచి 9 లక్షలు సంపాదించవచ్చు. అలాగే ఇండియా 1 రూపీ కాయిన్ 1947 కాలం నాటిది. దానిపైన సింహం గుర్తు ఉంటుంది. దాని ఖరీదు 9 నుంచి 10 లక్షలు ఉంటుంది. ఇక వీడియోలో చూపించిన 2 రూపాయల కాయిన్ దానిపైన సత్యమేవ జయతే అని ఉండి అశోక స్తంభం గుర్తు ఉంటుంది. దాని విలువ 9 నుంచి 10 లక్షలు. ఇంకా ఇందిరాగాంధీ 1917-84 కాలం నాటిది ఉంటే దాని ఖరీదు 15 నుంచి 20 లక్షల వరకు లభిస్తాయి. అలాగే 2 రూపాయల పాత నోటు సీరియల్ నెంబర్తో ఉండాలి. దానిపై భారత రిజర్వ్ బ్యాంక్ అని రాసి ఉంటుంది. అలాగే 2 రూపాయల అశోక స్తంభం గుర్తు ఉన్న నోటు ఉన్న దాని ఖరీదు మీకు లక్షల్లోనే ఉంటుంది. అలాగే 2000 కాలం గండ కాయిన్ ఇంకా 25 పైసల కాయిన్ దాని ఖరీదు మీకు 5 నుంచి 6 లక్షలు ఉంటుంది. ఇక్కడ మీరు ఒక చిన్న సెర్చ్ చేయాలి గూగుల్లో. అదేంటి అంటే సెర్చ్లోకి వెళ్ళి worldcurrencyvalue.inని టైప్ చేయాలి. తర్వాత మీకు ఒక రెడ్ రంగులో ఉన్న లోగో కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయాలి. అందులో మీకు కావాల్సిన విషయాలన్నీ కూడా ఉంటాయి. నంబర్, అడ్రస్ మొదలైన అన్ని విషయాలు ఉంటాయి. అక్కడ నుంచి మీరు సంప్రదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.